అందరికీ నమస్తే అండి. తెలుగు పంచాంగానికి స్వాగతం. ముందుగా ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. జనవరి ఒకటవ తేదీ గురువారం, స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సర దక్షిణాయనం, శుక్లపక్షం, పుష్యమాసం, హేమంత ఋతువు, గురువారం రోజు పంచాంగంలో సూర్యోదయం, సూర్యాస్తమయం, తిథి, నక్షత్రం, శుభాశుభ సమయాలు, శుభముహూర్తాలతో పాటు నేటి మంచి మాటను, సరదాగా పొడుపు కథను చెప్పుకుందాం. సూర్యోదయం ఉదయం ఆరు గంటల నలభై ఏడు నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల యాభై మూడు నిమిషాలకు, చంద్రోదయం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకు, చంద్రాస్తమయం జనవరి రెండవ తేదీ తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై నిమిషాలకు. ఇక ఈరోజు తిథి త్రయోదశి రాత్రి పది గంటల ఇరవై రెండు నిమిషముల వరకు ఉంటుంది. తదుపరి చతుర్దశి ప్రారంభమవుతుంది. నక్షత్రం రోహిణి నక్షత్రం రాత్రి పది గంటల నలభై ఎనిమిది నిమిషముల వరకు ఉంటుంది. తదుపరి మృగశిర ప్రారంభమవుతుంది. యోగం శుభము సాయంత్రం ఐదు గంటల పన్నెండు నిమిషముల వరకు ఉంటుంది. కరణం కౌలవ మధ్యాహ్నం పన్నెండు గంటల ఆరు నిమిషముల వరకు ఉంటుంది. తదుపరి తైతుల రాత్రి పది గంటల ఇరవై రెండు నిమిషముల వరకు ఉంటుంది. ఇక ఈ రోజు అశుభ సమయాలు రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషముల నుండి మూడు గంటల వరకు ఉంటుంది. యమగండకాలం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై నిమిషముల వరకు. గుళికాకాలం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నాలుగు నిమిషముల నుండి పది గంటల యాభై ఏడు నిమిషముల వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం పది గంటల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషముల వరకు. మరలా తిరిగి మధ్యాహ్నం రెండు గంటల నలభై ఎనిమిది నిమిషముల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషముల వరకు ఉంటుంది. వర్జము మధ్యాహ్నం మూడు గంటల నలభై రెండు నిమిషముల నుండి ఐదు గంటల ఏడు నిమిషముల వరకు ఉంటుంది. ఇక ఈరోజు శుభ సమయాలు. అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై ఏడు నిమిషముల నుండి పన్నెండు గంటల నలభై ఒక్క నిమిషముల వరకు ఉంటుంది. అమృతకాలం రాత్రి ఏడు గంటల యాభై ఎనిమిది నిమిషముల నుండి తొమ్మిది గంటల ఇరవై మూడు నిమిషముల వరకు ఉంటుంది. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున ఐదు గంటల పదమూడు నిమిషముల నుండి ఆరు గంటల వరకు ఉంటుంది. ఇక ఈ రోజు విశేషాలు ఆంగ్ల సంవత్సరాది శుభముహూర్తాలు. ఈ రోజు అన్నప్రాసనలకు, ప్రారంభానికి, రిజిస్ట్రేషన్లకు, శ్రీమంతానికి అనుకూలంగా ఉంది. నిన్నటి పొడుపు కథకు జవాబు కరెంటు తీగ. ఈరోజు పొడుపు కథ అగ్గి మీద గుగ్గిలం, అటు ఇటు అరక్షణం. జవాబు రేపటి వీడియోలో. ఇక నేటి మంచి మాట. నీ కలలు నిజం కావాలంటే ముందుగా కలలు సాధించే ఆశయం నీకు ఉండాలి. డైలీ పంచాంగం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. తిరిగి రేపటి పంచాంగంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.